నమస్తే అందరికీ, welcome back to our channel S S C creative Adda. ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీని చూపించబోతున్నానండి. కాకరకాయ కారం, karela karam podi. మనకు నార్మల్గా ఇది మీరు బయట ఈవెన్ ఈ మధ్య అయితే స్వీట్ హోమ్స్లో కొన్ని కారపొడులు పచ్చళ్ళు అమ్మడం చూస్తున్నారు. అలాగే హోమ్ ఫుడ్స్లో కూడా పెడుతుంటారు. చాలామంది ఏంటంటే ఇదేదో పెద్ద ప్రాసెస్ అనుకొని అక్కడ నుంచి ఆ ప్యాకేజెస్ తెచ్చుకొని తినడం అనేది చేస్తున్నారు. కానీ అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. మీరు ఇంట్లో చేసుకుంటే ఇంకా చక్కగా హెల్తీ ఐటమ్స్తో ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఎలా చేసాలో చూసే ముందు ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు అవైలబుల్ ఉంటాయి. ముందుగా కాకరకాయ కారపొడి కోసము చక్కగా మంచిగా లేతగా ఉన్న కాకరకాయల్ని తీసుకొని ఇలా రౌండ్గా సన్నగా తరిగేసి వాటిని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఆయిల్ పోసేసుకొని దాంట్లో ఈ కాకరకాయలు కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా వేసేసి ఫ్రై చేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉండాలండి, ఇవన్నీ మంచిగా క్రిస్పీగా ఫ్రై చేస్తాం ఇక్కడ. అందుకోసము నార్మల్గా కొంచెం ఎక్కువ ఆయిల్ పోసుకొని వాటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మీరు మంటని హై ఫ్లేమ్ పెట్టేస్తే వెంటనే మీకు క్రిస్పీనెస్ వస్తుంది కానీ మాడిపోతాయి. అలా కాకుండా ఆ కాకరకాయ ముక్క మొత్తం పూర్తిగా ఉడకాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ కొంచెం ఓపిక అనేది మీరు తెచ్చుకుంటే మంచిగా మంచి టేస్ట్తో రెడీ అవుతుంది. సో ఇలా మీడియం ఫ్లేమ్లో చూ పెట్టుకొని ఇలా కలుపుతూ కాకరకాయ ముక్కలన్నీ కూడా చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు వాటిని ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చక్కగా బ్రౌన్ కలర్లోకి, లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తే ఆల్మోస్ట్ అవి మనకు ఇంకా ఫ్రై అయిపోయినట్టే. క్రిస్పీగా ఉందో లేదో ఒకసారి ఒక పీస్ పట్టుకొని మీరు చెక్ చేయండి. ఇలా ప్రెస్ చేస్తే మనకి చూడండి ఇలా క్రిస్పీనెస్ అనేది తెలిసిపోతుంది. ఇంతవరకు మనకు సరిపోతుంది ఫ్రై అనేది. సో తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లోకి చక్కగా ఒక కప్పు పల్లీల్ని మంచిగా వేయించుకోండి. ఈ ఆయిల్లోనే పల్లీలు కూడా ఇక్కడ ఏంటంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది కాకరకాయ కారంలో. ఈ పల్లీ పొడి యాడ్ చేయడము ప్లస్ ఈ వేయించిన పల్లీల్ని ఎక్స్ట్రా సపోర్ట్గా యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది అన్నంతో తింటున్నప్పుడు. నార్మల్గా మనం ఫంక్షన్స్లో కూడా చూస్తుంటాము దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై. అదేవిధంగా కాకరకాయ అనేది చాలామంది ఇష్టపడరు కాబట్టి మ్యాక్సిమం ఫంక్షన్స్లో పెట్టరు. కొన్ని ప్లేసెస్లో పెట్టొచ్చు, బట్ మీరు మ్యాక్సిమం అయితే బెండకాయ దొండకాయ ఫ్రైలో చూస్తుంటారు. సో అదేవిధంగా ఇక్కడ కూడా పల్లీలు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు కరివేపాకు కూడా ఫ్రెష్గా కడిగి తీసుకుంది.
వాటర్ అంతా కూడా పోయేటట్టు పక్కన పెట్టేసి తర్వాత ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా క్రిస్పీగా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఈ కాకరకాయ పల్లీలు వాటన్నిటిని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇంకొక ప్యాన్ అనేది స్టవ్ పైన పెట్టుకొని చిన్న ప్యాను, దాంట్లో ఒక లైట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసి చక్కగా వీటిని దూరగా ఫ్రై చేయండి. ఇవి తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసి వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని చల్లారనివ్వండి. ఇందులోనే మీరు ఒక ఎండు కొబ్బరి అనేది ఒక హాఫ్ వరకు, అంటే కొంచెం పెద్ద సైజుది అయితే ఒక హాఫ్ వరకు తీసుకొని వాటిని పీసెస్గా కట్ చేసేసి వేసుకొని పౌడర్ చేసుకొని, ఈ పౌడర్ చేసిన దాంట్లో అంటే ఏదైతే ఈ ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి పౌడర్ చేసాం కదా, ఆ దాంట్లోకి ఇప్పుడు మళ్ళీ మనం వేయించిన పల్లీల్ని హాఫ్, అందులో నుంచి ఒక హాఫ్ పల్లీల్ని, హాఫ్ కరివేపాకుని, అదేవిధంగా ఇక్కడ మీరు ఒక ఇప్పుడు మీరు తీసుకున్న, నేను కేజీ వరకు కాకరకాయల్ని తీసుకున్నాను కాబట్టి ఒక యాభై గ్రాముల వరకు చింతపండును వేసుకొని, అద అలాగే పొట్టు ఒలవని ఒకటి నుంచి రెండు వెల్లుల్లి గడ్డల రెమ్మలన్నింటినీ కూడా పొట్టు ఒలవకుండానే వేసేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని క్లియర్గా చూడండి, వన్ బై వన్ అనేది ఇంగ్రీడియంట్స్ వేస్తూ చూపిస్తున్నాను కాబట్టి నీట్గా చూసి మీరు కూడా చేసేటప్పుడు ఇలా ఫాలో అవ్వండి. అదేవిధంగా ఇక్కడ మనం కారపొడి చేసేది కాబట్టి ఒక ఫోర్ టు ఫైవ్, అంటే మీరు కారం ఎక్కువగా ఉండాలనుకుంటే ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకైనా మీరు కారాన్ని యాడ్ చేసుకోండి. కారం అనేది ఈ మిక్సీ బౌల్లోకి వేసేసుకోండి. ముందుగా పౌడర్ చేసిన దాంట్లోకి ఇవన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకొని అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా తర్వాత చూసి చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ముందుగా ఒక టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసేసి దీంట్లోకి ఫ్రై చేసిన కాకరకాయ పీసెస్ నుంచి కొంచెం, ఎందుకంటే ఆ కార పొడిలో కూడా మనకు కాకరకాయ ఫ్లేవర్ అనేది తెలియదు కాబట్టి అది వేసేసుకొని ఇలా చక్కగా గరక బరక బరకగా మిక్సీకి వేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీకి వేసిన కారపొడిని అంతా కూడా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని దాంట్లోకి ఈ మిగిలిన మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని, అలాగే పల్లీల్ని, అలాగే కరివేపాకును కూడా వేసేసుకొని చక్కగా కింది నుంచి పైకి మొత్తం అంతా కలిసేటట్టుగా ఒకసారి నీట్గా ఆ డబ్బాని పైకి కిందికి అంటూ ఒక స్పూన్తో లేదా మొత్తం అంతా కలిపేస్తే చూడండి, ఎమ్మీ ఎమ్మీ కాకరకాయ కారం పొడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. అలాగే సైడ్ డిష్గా పెట్టుకున్నా చాలా చాలా బాగుంటుంది. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని తింటారు. మీరు కూడా ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.